నహూము గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం. నరహత్య చేసిన పట్టణమా, నీకు శ్రమ, అది ఎడతెగక ఎరపట్టుకొనుచు మోసముతోనూ బలాత్కారంతోనూ నిండి ఉన్నది. స్తోత్రం. దేవ, ఈ సమయంలో ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్. 2వ వచనం. సారథి యొక్క చబుకు ధ్వనియు, చక్రముల ధ్వనియు, గుర్రముల త్రొక్కుడు ధ్వనియు, ఒడిగా పరుగెత్తు రథముల ధ్వనియు వినబడుచున్నది. 3వ వచనం. రౌతులు ఒడిగా పరుగెత్తుచున్నారు, ఖడ్గములు తలతలలాడుచున్నవి, ఈటెలు మెరైచున్నవి, చాలామంది హతమవుచున్నారు. చక్కని దానవై వేశ్యవై చిల్లంగితనమందు జ్ఞానము గల దానవై జారత్వం చేసి జనాంగముల మీద చిల్లంగితనము జరిగించి సంసారమును అమ్మివేసిన దానా, నీవు చేసిన అధికారత్వమును బట్టి సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ఇదే, నేను నీకు విరోధి అయ్యున్నాను. నీ చెంగును నీ ముఖం మీద కెత్తి ఇక్కడ జనములను నీ మానమును రాజ్యమును నీ అవమానమును నేను బయలుపరుతును. 10 మంది ఎదుట నీ మీద మాలిన్యం వేసి నిన్ను అవమానపరచెదను. అప్పుడు నిన్ను చూచి వారందరూ కూడా నీ యొద్ద నుంచి పారిపోయి నినివే పాడైపోయినే దాని కొరకు అంగలవార్చేవారెవరు? నిన్ను ఓదార్చువారు వారిని ఎక్కడి నుండి పిలుచుకొని వచ్చేదరు అందరూ. 8వ వచనం. సముద్రమే తనకు ఆపుగాను ప్రాకారముగాను చేసుకొని బహు జనముల చేత చుట్టబడి నైలు నది దగ్గర నుంచి ఉండినటువంటి నో ఆమోను పట్టణము కంటే నీవు విశేషమైనటువంటి దానవా. కూషీలును ఐగుప్తీయులను దాని శూరులైరు, వారు విస్తార జనముగా నుండిరి. పూతువారును లూబీయులను నీకు సహాయులై ఉండిరి. అయినను అది చెరపట్టబడి కొనిపోయిన రాజమార్గముల మొగల యందు శత్రుడు దానిలో నిన్ను దానిలోని చిన్నపిల్లలను బండకు వేసి కొట్టి సంపిరి. దాని గనుల మీద చీట్లు వేసి దాని ప్రధానులందరినీ సంకెళ్లతో బంధించిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటి సంఘటన ఇక్కడ మనకి దేవుడు సెలవిస్తూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సమస్తము కూడా ఆయనకు మహిమ కలగాలి. గలతీ 6:7 మోసపోకుడే దేవుడు వెక్కిరించబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులు గమనించాలి, రక్తసిక్తమైనటువంటి పట్టణమా అంటూ నినివేను సంబోధిస్తున్నాడు. ఈ పట్టణం నిండా అబద్ధాలే, అక్కడ మనుషుల అబద్ధాల పుట్టలు. అస్సూరు రాజధాని అయినటువంటి నినివే రక్తంతో తడిసిపోయింది. ఇతర జాతులకు అస్సూరు పేరు వింటేనే భయం పుట్టుకొస్తుంది. నినివే రక్తంతో తడిసిపోయింది. అస్సూరు సైన్యాలు నెమ్మదిగా కదిలి వస్తాయి, నెమ్మదిగా నాశనం చేస్తాయి కూడా.
ఇక్కడ అస్సూరు చేతిలో పడే కంటే ఆత్మహత్య చేసుకోవడం మేలని చెప్పి చాలామంది ప్రాణాలు తీసుకున్నారు. అస్సూరీల కంటే వన్యమృగాలు మరి నయం. అస్సూరీల మాటలు ఎవ్వరు నమ్మరు, వారు నిజం చెప్పరు. అవును అన్నారంటే కాదు అన్నట్లే అబద్ధాలను నిజమని చెప్పి నమ్మిస్తారు. అదే నేటి వరకు జరుగుతున్నటువంటిది. సత్యం కావాలని చెప్పి ఎవరైనా కోరుకున్నా అది నినివేలో దొరకదు. అబద్ధాలతో దోపిడీలతో నిండిపోయింది అదంతా కూడా. నినివే లాంటి పట్టణాలు ఎన్నో ఉన్నాయి. యోనా నహూము గ్రంథాలు ఏమి చెబుతున్నాయి? ఇజ్రాయేలీలనే కాదు, అన్ని జాతులను కూడా కనిపెట్టి చూస్తున్నాడు దేవుడు. ఆయన జాతులకు తీర్పు తీరుస్తున్నాడు. ప్రియులారా గమనించాలి. ఇక్కడ రౌతులు 3:3 చూసినట్లయితే రౌతులు ఒడిగా పరిగెత్తుచున్నాయంటున్నాడు. నహూము 3:3 సచ్చిన వారు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నారు. వింటున్నారా? మనిషి పాపం చేసి పాపి కాలేదు, అతడు పాపి కాబట్టి పాపం చేశాడు. మానవుడు అంతరంగమందు పాపి, అందుకే అతని క్రియలు పాపాలవుతున్నాయి. కాబట్టి పైకి ఎంత నాగరికంగా కనిపించినా కానీ మనిషి పాపి. నహూము 3:3 సచ్చిన వారు కుప్పలు కుప్పలుగా పడి ఉన్నారు, పీనుగులకు లెక్కయే లేదు, పీనుగులు కాలికి తగిలి జనులు త్రుట్టిల్లుచున్నారు. చూసారా ప్రియులారా, త్రుట్టిల్లుచున్నారంట జనులు. కాబట్టి ఈ రోజున మొదటి కొరింథీ 8:4 లోకమందు విగ్రహం వట్టిదని ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేవని ఎరుగుదుము. విగ్రహం వట్టిదే కానీ దాని వెనక సైతాను ఉన్నాడు. దేవుడిని కాక మరి దేన్ని ఆరాధించినా అందులో సైతాను ఉంటాడు. ప్రకటన గ్రంథంలో భ్రష్ట సంఘం ఒక వేశ్య అని చెప్పి చెప్పబడింది. ఈ చెడిపోయినటువంటి సంఘ వేశ్య మంత్రం తంత్రాలను ప్రయోగించింది వాక్యానుసారం కాని అద్భుతాలు తాంత్రిక సంబంధమైనటువంటి ప్రియులారా, లేఖనాలకు సరిపోయినటువంటి విచిత్రం ఏదైనా దేవునికి సంబంధించినటువంటిది కాదని చెప్పి మనం తెలుసుకోవాలి. దేవుడు అద్భుతాలు చేస్తాడు, సైతాను నకిలీ అద్భుతాలు చేస్తాడు. ఈ తేడాను పసిగట్టలేనటువంటి వారు సైతాను చేతిలో మోసపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నహూము గ్రంథం 3:5 నేను నీకు విరోధినై ఉన్నాను అంటున్నాడు. నేను నీకు విరోధినై ఉన్నాను, నీ చెంగులు నీ ముఖం మీదకెత్తి జనములకు నీ మానమును, రాజ్యములకు నీ అవమానమును అంటున్నాడు. ఇక్కడ చూసారు, యెహెజ్కేలు 38, 39 అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు గోగుతో మాగోగుతో నేను నీకు విధిని అని చెప్పి ఖండితంగా చెప్పాడు. దేవుడు లేనటువంటి రాజ్యం నిర్దేవ సమాజం, ఎక్కడున్నా సరే నేను నీకు విరోధిని అంటాడు దేవుడు. కాబట్టి అస్సూరు బహుదేవతారాధన చేసేటువంటి జాతి, దాని రాజధాని మరి నినివే మాంత్రిక విద్యకు తాంత్రిక ప్రయోగాలకు కూడా అదృష్టాలు చెబుతామని చెప్పేసేసి ఇక్కడ రేపు ఏం జరగబోతుందో చెప్తామని చెప్పి కొందరు అంటారు. దేవుడు అంటున్నాడు, నేను మీకు విరోధిని. హల్లెలూయా. వింటున్నారా? ఈ నహూము గ్రంథంలో మనం గమనించినట్లయితే ప్రియులారా 3:6-7 10 మంది ఎదుట నీ మీద మాలిన్యం వేసి నిన్ను అవమానపరచెదను అంటూ ఉన్నాడు దేవుడు.
నిన్ను చూసి వారందరూ నీ యొద్ద నుంచి పారిపోతారు అంటూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మారనివాడు. మనలో అందరూ ఎవరికి వారే మన జాతి కోసం దేవునికి ప్రార్థన చేయాలి. జాతుల భవిష్యత్తు ఆయన చేతిలో ఉన్నది. నహూము 3:7 నినివే పాడైపోయినే దాని కొరకు అంగలార్చువారు ఎవరు ఎవరు అని ప్రశ్న. ఇక్కడ ఎవరున్నారు అంగలార్చేవారు, రోధించేవారు? ఈజిప్టులో ఉత్తరాన ముఖ్య పట్టణం పేరు నో ఆమోను. ఈ నగరంలో ఫరోలు నివాసం ఉండేటువంటి వారు వరుసగా 20 మంది ఫరోలకు నో ఆమోను విడిది స్థలం. గ్రీకు వారు, రోమన్లు మరి నో ఆమోన్లో ఉన్నటువంటి శిల్పకళా వైభవాన్ని ఎంతో మెచ్చుకున్నారు. ద్యుపతి అనేటువంటి దేవత అక్కడ ఆరాధిస్తారు. నో ఆమోను నగరం నైలు నదికి ఇరువైపులా కూడా నిర్మించబడింది. ఆ నది ఒడ్డున విగ్రహాలు ఎన్నో ఉన్నాయి. కర్ణాకు, లక్సూరు అనేటువంటి దేవతలు ఉన్నారు. 39 కిలోమీటర్ల పొడవున దాని శిథిలాలు మనం చూడవచ్చు. ఇక్కడ యిర్మీయా 46:25 నో లో నుండి మరి ఆమోను దేవతను, ఫరోను, ఐగుప్తును, దాని దేవతను, దాని రాజులను అని చెప్పి ఇక్కడ మనం ఫరోను అతనిని ఆశ్రయించి వారిని నేను దండించుచున్నాను అంటున్నాడు దేవుడు. యెహెజ్కేలు 30:16 విగ్రహములను నిర్మూలన చేసి నోపులో ఒక బొమ్మ లేకుండా చేసేదాను, నోపురము పడగొట్టబడును అంటున్నాడు దేవుడు. నహూము 3:8 సముద్రమే తనకు ఆపుగాను ప్రాకారంగాను చేసుకుని బహు జనముల చేత పట్టబడింది. నైలు నది దగ్గర నుంచి నో ఆమోను పట్టణము కంటే నీవు విశేషమైనటువంటి దానవా అని నహూము 3:8 దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున క్రైస్తవుల మధ్య కూడా ఎంతో వేషధారణ ఉంది. దేవుని నైతిక ప్రమాణాలను కాలరాసి అలాంటప్పుడు ఆయనకు విరోధంగా పనిచేసే రాజులకు కానీ ఉనికిని ప్రియులారా గమనించాలి, రాజులకు కానీ ఉనికికి హక్కు లేదు. ఆ రోజున నో ఆమోను అస్సూరు ఎలా కొల్లగొట్టింది, అదే ఈ రోజున నినివేకు జరగబోతుంది. దేవుని న్యాయం తిరుగులేనటువంటిది. నినివే నాశనానికి పూర్తిగా తగినటువంటిది. దేవుడు దానిని నాశనం చేసే సమయం వచ్చేసింది. సమయం వచ్చింది ప్రియులారా, గమనించాలి. ఖడ్గాలు మరి ఇక్కడ ఖడ్గాలు శరీరాలను చంపుతాయి, అబద్ధాలు ఆత్మలను నాశనం చేస్తాయి. వేశ్యలను చట్టం శిక్షించిన విధంగా దేవుడు నినివేను శిక్షిస్తానంటున్నాడు. ఇతర జాతులకు నినివే యొక్క అసభ్యతను బట్టబయలు చేసి అవమానిస్తానంటున్నాడు. వింటున్నారా ప్రియులారా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ప్రియులారా. కాబట్టి ఇక్కడ అవమానిస్తానంటున్నాడు దేవుడు, అవమానిస్తానంటున్నాడు దేవుడు చెప్తున్నటువంటి మాట ఇదంతా కూడా. ఇక్కడ మరి 3వ అధ్యాయం మనం 11వ వచనం నుంచి 19వ వచనం వరకు మిగిలినటువంటి భాగాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు ఇంకా అమూల్యమైనటువంటి సత్యాలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయం 11వ వచనం, నీవును మత్తురాలవై దాగుకొందువు, శత్రువు వచ్చుట చూసి ఆశ్రయదుర్గం వెతుకుదువు. హల్లెలూయా. అయితే నీ కోటల నీవు అకాలపు పండ్ల గల అంజూరపు చెట్ల వలె ఒకడు వాటిని కదిలింపగానే పండ్లు తినవచ్చునని నోట పడును. హల్లెలూయా. నీ జనులు స్త్రీల వంటి వారైరి, నీ శత్రుడు చొచ్చినట్లు నీ దేశపు గౌనులు ఎడ్డకర్రలు తీయబడి ఉన్నవి, అగ్ని నీ అడ్డగడియలను కాల్చుచున్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగా. అచ్చటే అగ్ని నిన్ను కాల్చివేయును. వింటున్నారా? ఖడ్గము నిన్ను నాశనం చేయును, గొంగళి పురుగు తినివేయును రీతిగా నిన్ను అది తినివేయును.
హల్లెలూయా. నీ వర్తకులు లెక్కకు ఆకాశ నక్షత్రాల వలె ఎక్కువగా ఉన్నను, గొంగలి పురుగు వచ్చి అంతయు నాకివేసి ఎగిరిపోవును. నీవు ఏర్పరిచినటువంటి సూర్యుడు మిడతలంత విస్తారంగా ఉన్నారు. నీ సైనికులు చలికాలమందు కంచెలలో దిగినటువంటి గొంగల పురుగు వలె ఉన్నారు. దేవునికి స్తోత్రం. అస్సూరు రాజా, నీ కాపరులు నిద్రపోయిరి, నీ ప్రధానులు పండుకొనిరి, నీ జనులు పర్వతముల మీద చెదరిపోయిరి, వారిని సమకూర్చువాడొకడునూ లేడు. ఆమేన్. 19వ వచనం చూసినట్లయితే 19వ వచనం, నీకు తగిన దెబ్బ బహు చెడ్డది, నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది, నీ గాయమునకు చికిత్స ఎవడనూ చేయజాలడు. జనులందరూ కూడా ఎడతెగక నీ చేత హింస నొందురు. దేవునికి స్తోత్రం కలుగునుగా. నిన్ను గూర్చి వార్త విను వారందరూ నీ విషయమై చప్పట్ల కొట్టుదురు అంటా ఉన్నాడు ఇక్కడ. చప్పట్ల కొట్టుదురు. హల్లెలూయా. ప్రియులు గమనించాలి ఇక్కడ. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఇక్కడ 3 అధ్యాయం 11లో నీవును మత్తురాలవై దాక్కుందు అంటూ ఉన్నాడు. వింటున్నారా? మత్తురాలవై దాక్కుందు అంటున్నాడు. కాబట్టి ఈ యొక్క నహూము గ్రంథం 3వ అధ్యాయం 11 నుంచి మనం చదువుకుంటూ వెళ్ళినట్లయితే ప్రియులరా, చాలా అద్భుతమైనటువంటి విషయాలు దేవుడు మనకి తెలియజేస్తూ వచ్చినాడు. 19వ వచనం వరకు చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకు దేవుడు తెలియజేశాడు. దేవునికి ఎదురు తిరిగినటువంటి జాతి అయినా కానీ, రాజ్యమైన కానీ, వ్యక్తులైనా కానీ దేవునిలో శిక్షణ అనుభవించవలసిందే. నినివేను నాశనం చేయక తప్పలేదు. ఆయన ప్రేమగల దేవుడు. దేవుని తీర్పు న్యాయసమ్మతమైనదే. పాపాన్ని శిక్షించకుండా విడిచిపెట్టడు దేవుడు ఎప్పటికైనా కూడాను. ఇది వాస్తవం, గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. నహూము నర్మ మరి గర్భంగా మాట్లాడుతున్నాడు. అయ్యో, మీరింకా సిద్ధపడనే లేదా? శత్రువు వచ్చి మీ మీద పడబోతున్నాడు. మీ నీటి సరఫరా చూసుకోండి. కోట గోడలు పడిపోతుంటే కట్టడానికి మరి ఇటుకలున్నాయా? ఆ అవయవములను సిద్ధపరచుకోండి అంటున్నాడు నహూము. చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. 3:17, నీవు ఏర్పరిచినటువంటి సూర్యులు మిడతలంత విస్తారంగా ఉన్నారు, నీ సైనికులు చలికాలమందు కంచెలలో దిగి గొంగల పురుగుల వలె ఉన్నారు అంటూ మాట్లాడుతున్న కీర్తన 76:5లో కఠిన హృదయాలు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు, పరాక్రమశాలులందరి బహుబలము హరించెను. యాకోబు దేవా 76 కీర్తన 6వ వచనం, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర. ఏంటంటే రథసారథులకును ఆ గుర్రాలకి ఏం జరుగుతుందంటే గాఢ నిద్ర కలుగుతుందంట. అస్సూరు రాజా నహూము 3:18, నీ కాపరులు నిద్రపోయిరి అంటా ఉన్నాడు ఇక్కడ. చూసారా? మొదటి రాజుల 22:17లో ఇజ్రాయేలీలందరూ కాపరలేని గొర్రె వల్లే కొండల మీద చెదరియుండుట నేను చూచితిని, వారికి యజమానుడు లేడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఎవరి ఇంటికి వారు సమాధానంగా ఇక్కడ గమనించాలి, ఎవరి ఇంటికి వాళ్ళు ఎలాగెళ్తున్నారంటండి? సమాధానంగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వెళ్ళవలసినదని చెప్పి యెహోవా సెలవిచ్చాడు. నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది అంటున్నాడు నహూము 3:19లో. నిన్ను గూర్చిన వార్త వినివారందరూ నీ విషయమే చప్పట్ల కొట్టుదురు. నహూము 3:19లో చప్పట్లు కొట్టుదురు. యెషయా 54:17 నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు అని చెప్పి అక్కడ దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. నహూము 3:15లో చూసినట్లయితే అచ్చటనే అగ్ని నిన్ను కాల్చివేయును. ప్రియులారా వింటున్నారా? కీర్తన 2:6లో నేను నా పరిశుద్ధ పర్వతమైనటువంటి సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు మేలు కలుగునని చెప్పి నీతిమంతులతో చెప్పుము, వారు తమ క్రియల ఫలమును అనుభవింతురు. దుష్టులకు శ్రమ, వారి క్రియల గమనించాలి, వారి క్రియలను అనుభవిస్తారంట, ఫలము అనుభవిస్తారంట. దుష్టులకు శ్రమ, వారి క్రియల ఫలం వారికి కలుగును. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించనని చెప్పి యోహాను 12:32లో దేవుడు చెప్తున్నాడు. ఈ లోక రాజ్యం మన ప్రభు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన యుగ యుగముల వరకు ఏలును. ప్రకటన 11:15లో దేవుడు చెప్పిన మాట. హెబ్రీ 12:2లో యేసు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకు అవమానం నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవుని ప్రజలకు కలిగేటువంటి హింసలు, శ్రమలు, ప్రజల అవిశ్వాసము, విగ్రహారాధన, లౌకికత్వం మొదలైనటువంటి ఆటంకాలన్నీ కూడా దేవుని రాజ్యంలో పూర్తిగా తొలగిపోతాయి. రాజ్యాల చరిత్ర అంతా కూడా దేవుని సంకల్పంలో భాగమే అని చెప్పి మీరు గుర్తించాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. భూరాజులు యెహోవాకును ఆయన అభిషక్తునికి విరోధంగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. దేవునికి స్తోత్రం. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనంలో సిలువ వేయబడినటువంటి యేసే రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభుగా రాబోతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువు సజీవుడు, సమాధిలో లేడు, ఆయన మృత్యుంజయుడు. ఎంతగా ముట్టడి వేసినా గాని, నీళ్లు చేదినా గాని, కోటలను బలపరిచిన అస్సూరు నీకు అపజయం, అస్సూరు నీకు అపజయం అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నహూము 3:10 అచ్చటనే అగ్ని నిన్ను కాల్చివేయును, అగ్ని నిన్ను కాల్చివేయును, అగ్ని నిన్ను కాల్చివేయను అంటున్నాడు. ఈజిప్టును జయించినటువంటి అస్సూరు అన్ని రకాల సముద్ర వ్యాపార వ్యవహారాల్లో ఆరితేరింది. అత్తరు, సాంబ్రాణి, బోలము, రంగు దుస్తులు మొదలైనటువంటి వాటితో గొప్ప వ్యాపారం నిర్వహించింది. అస్సూరు సైన్యం కూడా ఎంతో బలమైనటువంటిది. యెషయా 10:8లో అతడు ఇట్లా అనుకొనుచున్నాడు, నా అధిపతులందరూ మహారాజులు కారా? నహూము 3:17 నీవేర్పరిచినట్టు సూర్యులు మిడతలంత విస్తారంగా ఉన్నారు. అస్సూరు రాజా, నీ కాపరులు నిద్రపోయేరి అని నహూము 3:18 అంటాడు. 146 కీర్తన 3వ వచనం, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. 146:4లో కూడా చూసినట్లయితే అక్కడ చాలా అద్భుతమైన మాట దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని? వారి ప్రాణం వెడలిపోవును, వారి మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. నాడే అంటే నిన్నే నశిస్తాయంటాడే. 146:5లో ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడగును, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునను వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రం దానిలో సర్వసమం సృష్టించాడు. ఆయన ఎన్నడను మాట తప్పనివాడు. నీకు తగిలిన దెబ్బ బహు చెడ్డది అంటున్నాడు నహూము 3:19లో. నీ గాయం ఎవడు కడతాడు? యెషయా 1:5లో నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకను కొట్టబడుదురు. ప్రతివాడు నడినెత్తిన వ్యాధి కలిగిన ప్రతివాడు గుండె బలహీనమయ్యను. అరకాలు మొదలుకొని తల వరకు కూడా ఏంటంటే అరికాలు మొదలుకొని తల వరకు కూడా మొత్తం స్వస్థత లేదంటే కొంచెమైనా లేదు. ఎక్కడ చూసినా గాయములు, పుండ్లు, దెబ్బలు, పచ్చి పుండ్లు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు. హల్లెలూయా. దేవుని సహాయాన్ని కాదని చెప్పి ధిక్కరించినందుకు ఇది దేవుడు తీసుకున్నటువంటి చివరి చర్య. దేవుని హెచ్చరికలను పెడచెవిని పెట్టినందుకు ఇది ఫలితం. నినివేలో వచ్చినటువంటి ఉద్యమం రాను రాను నిర్జీవమైనందుకు దేవుని ఉగ్రత కుమ్మరించబడింది. దేవునికి స్తోత్రం. పాపి తనను తాననే నాశనం చేసుకుంటాడు, అది ఎవరు కూడా చేయనక్కర్లేదు. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. నిన్ను గూర్చినటువంటి వార్త విని వారందరూ కూడా నీ విషయమై చప్పట్లు కొట్టుదురు. నహూము 3:19లో దేవుడు చెప్పిన మాట. హల్లెలూయా. చరిత్రకు దేవుడు యేసుక్రీస్తు చరిత్రలో జరిగిందంతా కూడా ఆయన జరిగించిందే. దేవుని నీతి మరి గెలిచిందంటే సైతాను అవినీతి ఓడిపోయిందని చెప్పి అర్థం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.